అందరికీ నమస్తే అండి. TDP Janasena ఈ రెండు పార్టీల మధ్య మాత్రమే పొత్తు ఉంటే యాక్చువల్లీ ఈ పాటే సీట్లు పంపిణీ జరిగిపోయేది. ఎవరెవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనేది కూడా బయటకు క్లారిటీ వచ్చేసేది. కానీ మూడో పార్టీ కూడా దూరింది, TDP Janasena BJP కూడా దూరింది. మూడు పార్టీలు కలిపి పొత్తు పెట్టుకోవాలని డిసైడ్ చేశాయి. కానీ ఎప్పుడైతే బీజేపీ పొత్తులో తలదూర్చిందో గేమ్ మారిపోయింది. అప్పుడు వరకు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక అండర్స్టాండింగ్, ఒక సమన్వయంతో ఒక చోట ఈయన కాంప్రమైజ్, ఒక చోట ఆయన కాంప్రమైజ్ అవుతూ వెళ్తుంటే ఆల్మోస్ట్ సీట్లు పంపిణీ కూడా ఫైనల్ అయిపోయే దశలో, సీట్లు కూడా ఫిక్స్ అయిపోయాయి అనుకునే దశలో, ఇక ప్రకటనే తరువాయి అనుకునే దశలో బీజేపీ దూరింది. సో ఈ బీజేపీ దూరడంతో మళ్ళీ మొదటికి వచ్చింది. ఇప్పుడు సీట్లు షేరింగ్ అన్నీ మళ్ళీ మొదటికి వస్తుంది. బీజేపీ ఏమో కంట్రోల్ కోరుకుంటుంది. టీడీపీ ప్లస్ జనసేన ఇద్దరి మీద మేము కేంద్రంలో అధికారంలో ఉన్నాం, మాది పెద్ద పార్టీ, సో వీళ్ళిద్దరూ మా కంట్రోల్లో ఉండాలి అని కోరుకుంటుంది. సో చంద్రబాబు నాయుడు గారు ఏంటి, బీజేపీ 8 ఎంపీలు అడిగారు, 8ో 10ో ఎంపీలు అడుగుతున్నారు వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు బీజేపీకి 4 ఎంపీలు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళకి 4, వీళ్ళకి 2 లేదా 3 ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. యాక్చువల్ ఆ ప్రపోజల్ కూడా పంపించారు, వాళ్ళకు కూడా 4 ఎక్కడెక్కడైనా చెప్పారు. కానీ బీజేపీ 8 ఎంపీల్లో ఉంది, దిగట్లేదు. కానీ దిగుతారు, దిగితేనే పొత్తు బీజేపీతో. అలాగే ఎమ్మెల్యేల్లో కూడా బీజేపీకి 6 లేదా 7 ఇవ్వడానికి టీడీపీ సిద్ధంగా ఉంది. కానీ వాళ్ళు 12 అడుగుతున్నారు. ఏదో 25, 30, 20 అడగట్లే. ఉన్న పలంగా అన్ని ఎమ్మెల్యే సీట్లు ఇచ్చేసినా బీజేపీకి అభ్యర్థులు లేరు. నిజంగా సాక్షిలో రాస్తున్నారు ఏదో 25 ఎంపీ సీట్లు బీజేపీకి, నిజంగా అన్ని ఇచ్చినా వాళ్ళకి అభ్యర్థులు ఎక్కడున్నారు? లేరు. ఏదో మ్యాక్సిమం ఒక 6 7 కోరుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు 12 కోరుకుంటున్నారు, 6 7 ఇవ్వడానికి టీడీపీ సిద్ధంగా ఉంది. అట్లా పొత్తులో భాగంగా బీజేపీ ఏమో ఒక దగ్గర ఎక్కడో ఉంది, టీడీపీ ఏమో ఇక్కడ ఉంది. సో రెండింటికి మధ్య పవన్ కళ్యాణ్ గారు సమన్వయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే బీజేపీలో పేపర్ పులులు ఉన్నారు, కొంతమంది మీడియా పులులు. వాళ్ళకి గ్రౌండ్ ఏంటనేది తెలుసు, వాళ్ళ బలం ఏంటి, ఆ పార్టీ బలం బలగం అంతా ఏంటి అనేది వాళ్ళకి చాలా బాగా తెలుసు. వాళ్ళకి డిపాజిట్లు కాదు కదా, డిపాజిట్లలో కూడా 10% ఓట్లు రావనే సంగతి కూడా తెలుసు బీజేపీ వాళ్ళకి. సాధారణంగా డిపాజిట్లే రావు అంటారు, డిపాజిట్లు రాకపోవడం వింతేమీ కాదు బీజేపీకి. డిపాజిట్లలో కూడా 10% ఓట్లు కూడా రావు వాళ్ళకి. రాష్ట్రంలో ఏ ఒక్క నియోజకవర్గంలో కూడా బీజేపీకి రావు. వాళ్ళ గత ఎన్నికల్లో 1% అటు ఇటుగా ఓట్లు వచ్చాయి, ఈసారి అంతకన్నా తక్కువ వస్తాయి యాక్చువల్లీ సింగిల్గా బీజేపీ పోటీ చేస్తే. కానీ బీజేపీకి కొమ్ములు బాగా వాడిగా ఉన్నాయి. ఎంత వాడిగా ఉన్నాయంటే వరుసగా 2 సార్లు అధికారంలోకి వచ్చి మూడోసారి కూడా ఖచ్చితంగా కేంద్రంలో అధికారంలోకి వస్తారనే ధీమా వచ్చేయడంతో బాగా వాడెక్కి కనిపించిన ప్రతి ఒక్కరిని పొడి చేయడానికి, కంట్రోల్లోకి తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. సో ఆ కొమ్ములను చూసుకొని బీజేపీ ఆంధ్రప్రదేశ్లో కొంతమంది నాయకులు కొంచెం మేము వాడిగా ఉన్నాం, మాకు వాడి కొమ్ములు ఉన్నాయి, హుషారుగా ఉన్నారనమాట. మీడియా పులులు మీడియాకు ఎక్కుతారు.
యాక్చువల్లీ బీజేపీ వాళ్ళు, ఎందుకంటే చంద్రబాబు గారికి తెలుసు బీజేపీ ఆడే గేమ్ ఏంటో తెలుసు. సో మరీ కాళ్ళ బేరానికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మరీ బీజేపీ వాళ్ళు ఏమడిగితే దానికి తలగ్గాల్సిన అవసరం కూడా టీడీపీకి లేదు, చంద్రబాబు గారికి లేదు. అందుకే ఆయన ఒక ఫిగర్లో ఉన్నారు. రెండు పార్టీలు కలిపి 35 ఎమ్మెల్యే సీట్లు పంచుకోండి, ఎవరెన్ని తీసుకుంటారో తీసుకోండి, మీ ఇష్టం, 35 లేదా 36. రెండు పార్టీలు కలిపి 6 లేదా 7 ఎంపీ సీట్లు పంచుకోండి, మీ ఇష్టం. అంతే తప్ప ఒక్క బీజేపీకే ఇన్ని ఎమ్మెల్యే సీట్లు ఇన్ని ఎంపీ సీట్లతో ఇవ్వం అని చంద్రబాబు నాయుడు గారు ఖరాఖండిగా చెప్పేశారు. పవన్ కళ్యాణ్ గారు కూడా తెలుసు, పవన్ కళ్యాణ్ గారు యాక్సెప్ట్ చేశారు. ఆయనకు రియాలిటీ ఏమిటనేది తెలుసు, ఏ పార్టీ బలం ఏంటనేది ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన బీజేపీకి ఎస్ 6 లేదా 7 ఎమ్మెల్యే సీట్లు, ఎస్ బీజేపీకి 3 లేదా 4 ఎంపీ సీట్లు అని ఉన్నారు. యాక్చువల్ 2019 ఎన్నికల్లో బీజేపీకి 4 ఎంపీ సీట్లు 13 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినప్పటికీ ఆ 13లో 4 ఎమ్మెల్యే సీట్లు టీడీపీ మళ్ళీ వెనక్కి లాగేసుకుంది. టీడీపీ వాళ్ళు కూడా బీఫామ్ తీసుకొని నామినేషన్ వేశారు సంతనూతలపాడు, ఇచ్చాపురము లాంటి చోట్ల. సో ఇప్పుడు బీజేపీ ఎంపీ సీట్ల విషయంలో బాగా పట్టుదలగా ఉంది. కానీ టీడీపీ మాత్రం 4, అంటే బీజేపీ జనసేన కలిపి ఒక ఫిగర్ ఇచ్చింది. సో టీడీపీ పెంచే అవకాశం లేదు, బీజేపీయే తగ్గే అవకాశం ఉంది. వాళ్ళకి రాష్ట్రంలో ఎన్డీఏలోకి టీడీపీ జనసేన కావాలంటే వాళ్ళే తగ్గుతారు. ఎందుకంటే రాష్ట్రంలో వాళ్ళకి ఎంత మేరకు ఓటింగ్ పర్సంటేజ్ ఉంది అనేది వాళ్ళకి తెలుసు. రాష్ట్రంలో ఏ పార్టీ వైపు ప్రజలు మొగ్గు చూపుతున్నారనేది కూడా బీజేపీకి తెలుసు. కాబట్టి బీజేపీయే తగ్గే అవకాశాలు ఉన్నాయన్నమాట. అప్పుడు పొత్తు కన్ఫర్మ్ అవుతాయి. సో అందుకని కొంచెం లేట్ అవుతుంది కాస్త. నెక్స్ట్ వీక్, ఈరోజు 17వ తేదీ కదా, 22వ తేదీ కల్లా ఆల్మోస్ట్ అన్ని క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. Thank you.